హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పల్లి పకోడీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా 10 to 12 మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీ ఇంటికి అప్పటికప్పుడు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా సరే 10 మినిట్స్లో మీరు ఈ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చండి. బయట బేకరీస్లో, షాప్స్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, ఇప్పుడు అక్కడి వరకు వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి కూడా తీసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి లూజ్గా ఉండకూడదండి, పిండి గట్టిగా ఉండాలి. అప్పుడే పకోడీ అనేది మనకి పొడి పొడిగా వస్తుంది. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. ముందుగా ఒక కప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి తర్వాత ఇంకో కప్పు కూడా వేసేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీకు పిండి కనుక లూజ్ అయింది అనిపిస్తే కొంచెం శనగపిండిని వేసుకోవచ్చు అండి. బాగా గట్టిగా ఉందనిపిస్తే లైట్గా వాటర్ని వేసుకొని పిండిని కలుపుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం పకోడీ వేసుకోవాలి. విడివిడిగా పల్లీ పకోడీ అనేది వేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ విడివిడిగా వస్తుందండి, లేదంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. కొంచెం కొంచెంగా పల్లీ పకోడీని వేసుకుంటూ ఎక్కువ ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత లాస్ట్లో మొత్తం కలిపి ఒకేసారి ఫ్రై చేసుకుంటే పకోడీ మొత్తం కూడా ఈవెన్గా ఫ్రై అవుతుందండి, ఎక్కువ తక్కువ లేకుండా చాలా చక్కగా ఫ్రై అవుతుంది. చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా పల్లీ పకోడీ రెడీ అయిపోతుంది. ఇలా కనుక మీరు ఫ్రై చేసుకున్నట్టయితే 10 డేస్ వరకు కూడా స్టోర్ ఉంటాయండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.